Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును ధ్యానము చేసుకుందాం. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మరొక రోజుల్లో అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినమును చూడలేని వారు అనేకులుగా ఉన్నారు, కానీ సజీవ సంఖ్యలో ఉంచి నిన్ను స్తుతించి ప్రభు నీ నామమును స్మరణ చేయడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అలసిపోయినటువంటి ప్రజల వైపు మన ప్రభువు చూసేటువంటి దేవుడు. బైబిల్ గ్రంథములో హాగరును మనం చూస్తూ ఉన్నాం. హాగరు శారాయి దగ్గర చాలా మాటలు పడి అలసిపోయి తన బాధను ఎవరికి చెప్పుకోలేక ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోయింది. హాగరు శ్రమపరచబడెను అని వ్రాయబడి ఉంది. అటువంటి సమయంలో తనకివ్వబడినటువంటి బహుమానమైన బాబును తీసుకుని, ఇష్మాయేలును తీసుకుని ఎడారిలోకి వెళ్ళిపోయింది. అక్కడ అబ్రహాము దేవుడైనటువంటి తన యజమాని దేవుడైన యెహోవాకు మొర్రపెట్టింది. హాగరు అన్యురాలు అయినప్పటికీ దేవుని వైపు చూసింది, దేవునికి మొర్రపెట్టింది. ప్రభునందు ప్రియులరా, మొర్ర ప్రభువారు ఆలకించారు. మనం మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని చూసేటువంటి దేవుడు. అక్కడ హాగరును దేవుడు చూశారు. అక్కడ దేవునికి ఒక నామము ఇవ్వబడింది, ఆయన చూచుచున్న దేవుడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన చూసే దేవుడు, చూసి ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. అలాగే లేయా తన భర్త చేత ద్వేషించబడింది, కానీ ప్రభువారు లేయాను చూశారు అని వ్రాయబడి ఉంది. లేయా యందు లక్ష్యముంచెను అని వ్రాయబడి ఉంది. కాబట్టి లేయా ఎందుకు ద్వేషించబడింది? లేయా చీపు కళ్ళ చీపు కళ్ళు గలది, తక్కువ అందం ఉన్నది. రాహేలు చాలా అందమైనది. కాబట్టి రాహేలు భర్త చేత ప్రేమించబడుతుంది, కానీ లేయా ప్రేమించబడటం లేదు. ప్రభునందు ప్రియులరా, ఈ సమాజంలో మనము ఎవరి చేత అయినా ప్రేమి ప్రేమించబడాలి అని అనుకుంటున్నామా? మనల్ని ఎవరు పట్టించుకోవడం లేదు అనుకుంటున్నారా?
అలా అనుకున్నటువంటి సమయాల్లో మనల్ని పట్టించుకునేటువంటి దేవుడు మన ప్రభువారు మనకున్నారు. ఒకవేళ లోకమంతా మన బంధువులంతా మనల్ని ఇష్టపడుతూ ఉంటే, మనల్ని ప్రేమిస్తూ ఉంటే ఒకడు గుర్తుపెట్టుకోవాలి, దేవుని ప్రేమను మనం కోల్పోతామని. దేవుని ప్రేమను పొందుకోవాలంటే ఈ లోక సంబంధమైన ప్రేమలను మనం విడిచిపెట్టాలి. ఆయన చూసే దేవుడు. మనం మనము మన శ్రమలో ఉన్నప్పుడు, అలసి ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం మనుషుల వైపు చూస్తే, మనుషుల వై మనుషుల యందు మనం లక్ష్యం ఉంచితే దేవుని దృష్టి మన మీద ఉండదేమో గమనించుకోండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన మనం ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని పట్టించుకునేటువంటి దేవుడు. దానికి కావలసినది ఏమిటంటే మనలో దైవభక్తి కావాలి, ఆయనను ఆశ్రయించడం కావాలి, ఆయన మీద ఆధారపడటం కావాలి. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి రోగంతో పడి ఉన్నటువంటి ఒక వాణిని ప్రభువారు చూసి స్వస్థతనివ్వలేదా? హిజ్కియా కన్నీళ్లు కన్నీళ్లు విడుచుట చూచెను అని వ్రాయబడి ఉంది. హిజ్కియా చనిపోయేటువంటి దినాలు దగ్గర పడినప్పుడు హిజ్కియా హిజ్కియా యొక్క కన్నీళ్లు ప్రభువారు చూసి పదిహేను సంవత్సరాలు ఆయుష్నివ్వలేదా? ఇశ్రాయేలీల బాధను ఆయన చూడలేదా? బాధను చూసి నాయకుని ఏర్పరచలేదా? కాబట్టి ప్రభునందు ప్రియులారా, నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు, నాకెవరూ సహాయపడలేదు అని అనుకోవద్దు. మన పక్షమున మనకు ప్రభు ఉండగా మనం భయపడవలసిన అవసరత ఏమీ లేదు. కాబట్టి అలసి ఉన్న ప్రతి వారి యొక్క ఆశను తృప్తిపరిచే దేవుడు, కృషించిన వారిని నింపే దేవుడు. నా పని అయిపోయింది, నేనేమీ చేయలేను అనేటువంటి సమయంలో ఆయన తన బలముతో నింపే దేవుడు. ఆయన శరీర సంబంధమైన బలాన్నిచ్చే దేవుడు, ఆత్మ సంబంధమైన బలమునిచ్చి అభిషేకంనిచ్చి ఆయన నడిపించే దేవుడు. అధైర్యపడవద్దు, ప్రభువారు మన పక్షమున ఉన్నారు. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యమును వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. God bless you. Praise the Lord.